మంచు తెరల మాటున దాగి ఉన్న సౌందర్యాన్ని ప్రముఖ అంతర్జాతీయ చిత్రకారులు అందించిన భావాలను నేటి కవితా శీర్షికలో ఆస్వాదిద్దామా? ఆకలితో ఆవురావురుమని వచ్చిన శీతాకాలానికి ఎరుపు పసుపు రంగుల్లో సింగారించుకుని కనులకింపుగా నాట్యమాడుతున్న ఆకులు ఫలహారమైనాయి. ఆకలితో ఆవురావురుమని వచ్చిన శీతాకాలానికి ఎరుపు పసుపు రంగుల్లో సింగారించుకుని కనులకింపుగా నాట్యమాడుతున్న ఆకులు ఫలహారమైనాయి. గడ్డకడుతున్న చలిలో కురుస్తున్న వర్షపు చినుకులు గుంపులు గుంపులుగా ఒకదానికొకటి అంటిపెట్టుకుని బిగి కౌగిలిలో ఐసికిల్స్లా ఒకటైపోయాయి. స్కరోక్స్కీ క్రిస్టల్స్లా రంగుల వెలుతుర్లు చిమ్ముతూ వేలాడుతుంటే ఎంతటి రమ్యాతిరమ్యంగా ఉందని చూచేందుకు కనుల పండుగగా. వంగి వంగి బండి చక్రాలంతా కండ్లతో ఎదురుచూస్తున్నాయి నగ్నంగా నిలబడి వణుకుతూ. చలికి కాలిన నల్లటి చెట్లు రాబోయే వసంతునిని కోసరం. కరిగే మంచుగడ్డల నుండి బయటకు వస్తున్న ఆవిరిలా ఇంతవరకు పడ్డ బాధల్ని శరీరం నుండి ఎగిరిపోయేట్లుగా క్షణంలో మాయం చేయగలిగేది తనొక్కడే. గడ్డకట్టిన శరీరాన్ని కౌగిలిలో బంధించి వేడి పుట్టించగలవాడు అతడొక్కడే వసంతుడు, మన్మధుని మించినవాడు. పెద్దవి చిన్నవి చెట్లన్నీ లేతలేత పసుపు పసిడి సింధూరపు చిగురాకులతో ఊహలకు మించిన అలంకారాలు చేసుకుని ప్రియుని సంగమానికై తహతహలాడుతూ చిరుగాలుల ఈలలతో పిలుస్తూ ప్రేమగీతాలు పాడుతున్నాయి. అతనికే తెలుసు రంగుల పువ్వులతో రకరకాల డిజైన్లలో ఏ చెట్టుకు ఏ మొక్కకు ఏ పువ్వులియ్యాలో. అంతమంది గోపికలలో ప్రతి ఒక్కరిని ఎవరిని ఎలా లాలించాలో, ప్రేమించాలో, మైమరపింపచేయాలో ఆ ప్రణయలోలుడు మురళీమోహనుడు కృష్ణునికే తెలుసు. ఆయన్ని చూచి నేర్చుకున్నట్లున్నది వసంతుడు. అంతమంది గోపికలలో ప్రతి ఒక్కరిని ఎవరిని ఎలా లాలించాలో, ప్రేమించాలో, మైమరపింపచేయాలో ఆ ప్రణయలోలుడు మురళీమోహనుడు కృష్ణునికే తెలుసు. ఆయన్ని చూచి నేర్చుకున్నట్లున్నది వసంతుడు.